హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian pilgrim tours Bharat Teerth Yatra పేరుతో యూట్యూబ్ ఛానెల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో దక్షిణార్క సూర్యదేవాలయం గురించి తెలియచేస్తున్నాము. ద్వాదశాదిత్య ఆలయాల్లో ఒకటైన పురాతన దక్షిణార్క సూర్యదేవాలయం బీహార్ రాష్ట్రంలో పంచగయాక్షేత్రాల్లో ఒకటైన శిరోగయ లేదా గయనందు ఉంది. ఆలయం ముందున్న దక్షిణ మానసచెరువు అనబడు సూర్యకుండ్ వద్ద పూర్వీకులకు పిండప్రధానం సమర్పిస్తారు. గయతో సహా పూర్వపు మగధరాజ్య ప్రాంతం సూర్యారాధనకు అనాదిగా ప్రసిద్ధి చెందింది. ఇప్పటికీ అనేకమంది సూర్యారాధకులున్న గయప్రాంతంలో ఆదిత్యుని శిల్పాలు ఎక్కువగా కనపడతాయి. సూర్య ఆరాధకులు గతంలో మధ్యఆసియా ప్రాంతంలో నివసించిన అగ్ని ఆరాధకులని అక్కడనుండి ఈ ప్రాంతం వచ్చినట్లు తెలుస్తుంది. ఇక్కడ దక్షిణార్కగా పూజించబడే ఆదిత్యుని గ్రానైట్ ప్రతిమ, నల్లరాతి విగ్రహం, ఇరాన్ సంప్రదాయంలోవలె జాకెట్ నడుముకు ధోవతీకట్టు బూట్లు ధరించి ఉంటుంది. భానువారం లేక ఆదివారంనాడు వేలాది మంది భక్తులు ఆలయం దర్శిస్తారు. పురాణాల్లో గయాక్షేత్రమున్న మగధ ప్రాంతంలో సూర్య ఆరాధన గురించి ప్రస్తావించబడుటబట్టి సూర్యదేవాలయం చాలా పురాతనమైనదని తెలుస్తుంది. ప్రస్తుత ఆలయం సుమారు 900 సంవత్సరములకు పూర్వం దక్షిణ ప్రాంతానికి చెందిన ప్రతాపరుద్రుడు నిర్మించాడని చెబుతారు. ఆలయం తూర్పుముఖంగా విష్ణు పాదముద్రకల ప్రసిద్ధ విష్ణుపాద ఆలయానికి దగ్గరగా ఉంది. ఆలయానికి తూర్పుదిక్కుగా సూర్యకుండం ఉన్నది. ఆలయం సాదాసీదాగా గోపురం, గుమ్మటపు కప్పు ఉంటుంది. గర్భగుడి ముందు శివుడు, బ్రహ్మ, విష్ణువు, సూర్యుడు, దుర్గ రాతిశిల్పాలున్న భారీ స్తంభాల సభామండపం ఉంది. గయలో ఉత్తర మానసచెరువు వద్ద ఉత్తరక ఆలయం, ఫల్గునదిపై గయాదిత్య ఆలయాల పేర్లతో ప్రముఖ సూర్యదేవాలయాలు ఉన్నాయి. గయలో ఇంకనూ విష్ణుపద ఆలయం, మంగళగౌరి ఆలయం, ప్రపితామహేశ్వర ఆలయం ప్రసిద్ధ ఆలయాలు. వ్యాసపురాణం ప్రకారం మరణించిన పూర్వీకులకు పిండప్రధాన తదితర కార్యక్రమాలు దక్షిణార్క ఆదిత్య ఆలయం వద్ద నున్న సూర్యకుండ్ లేదా దక్షిణ మానస చెరువు వద్ద జరుపవలసి ఉన్నది. మా యూట్యూబు ఛానెల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.